ఆదిలాబాద్ జిల్లాలోని ఆసుపత్రులన్నీ రోగులతో కిక్కిరిసిపోతున్నాయి. వారం రోజులుగా వైరల్ జ్వరాలు, దగ్గు, జలుబు వంటి వ్యాధులతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. మారుమూల గ్రామాల్లో వ్యాధుల తీవ్రత ఎక్కువగా కనిపిస్తోంది. రిమ్స్ ఆసుపత్రిలో గత వారంతో పోల్చుకుంటే ఓపీ సంఖ్య దాదాపు రెట్టింపు కాగా అదనంగా మరో 60 బెడ్స్ ను ఏర్పాటు చేశారు. ఆదిలాబాద్ జిల్లాలో వ్యాధుల తీవ్రతకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
వర్షాకాలంలో వాతావరణ మార్పుల కారణంగా జిల్లాలో డయేరియా, డెంగ్యూ, ఫీవర్స్ ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. చాలా ప్రాంతాల్లో కూడా గ్రామీణ ప్రాంతాలతో పాటు పల్లె ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు అన్ని చోట్ల కూడా ఫీవర్స్కి సంబంధించిన ఇబ్బందులు తలెత్తుతున్నాయి. చాలా ప్రాంతాల్లో డిసీజెస్ అన్నీ కూడా పెరుగుతున్న వస్తున్న నేపథ్యంలో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి రిమ్స్ ఆసుపత్రి, ఈ రిమ్స్ ఆసుపత్రిలో ప్రతిరోజు దాదాపు 1000 నుంచి 1200 మంది ఓపీ పేషెంట్స్ ఉండేది గతంలో అయితే. ప్రస్తుతం అయితే గడిచిన వారం 10 రోజుల నుంచి సుమారుగా 2000 వరకు కూడా ఓపీ పేషెంట్స్ వస్తున్న పరిస్థితి. ప్రస్తుతం చిల్డ్రన్స్ వార్డులో కూడా చిన్నపిల్లలకు వ్యాధులు సంక్రమిస్తున్న నేపథ్యం, ఫీవర్స్ కానీ లేకపోతే జలుబు, దగ్గు లాంటివి కూడా సంక్రమిస్తున్నాయి. దీంతో ఎక్స్ట్రా బెడ్స్ కూడా అరేంజ్ చేసిన పరిస్థితి. మనతో మాట్లాడేందుకు రిమ్స్ డైరెక్టర్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా ఉన్నాయి ఫీవర్స్, ఎట్లా ఉన్నాయి, కేసెస్ ఎట్లా నమోదవుతున్నాయి?
ఫీవర్స్ ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాయండి. లాస్ట్ వీక్ కంపేర్ చేస్తే కొద్దిగా పెరిగినాయి. ఇప్పుడు మా బెడ్స్ వార్డంతా ఫుల్ ఉంది. మేము అన్ని రకాల ఇప్పుడు మందులు కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, I fluids కావచ్చు, యాంటీబయాటిక్ కావచ్చు, అన్ని రకాలు ఉన్నాయి. మా team of doctors, professor, associate professors, assistant professors, మా హౌస్ సర్జన్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అందరూ అలర్ట్ ఉన్నారు. టీమ్ వైజ్ 3 షిఫ్ట్ల వైజ్గా డాక్టర్ టీం వేశాను. అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన మందులు కావచ్చు, ఏదైనా అన్ని అలర్ట్ ఉంచాము. డ్రగ్ స్టోర్లో కూడా ఏ మందులు షార్టేజ్ లేకుండా ఇమీడియట్గా వాళ్ళు సెకండ్లలో మన ఫోన్ రాగానే ఇమీడియట్గా 3 పూటలు సప్లై చేయాలని వాళ్ళకు అలర్ట్ చేశాను. అదేవిధంగా డే బై డే పెరుగుతూ ఉంటే కొన్ని 20 బెడ్స్ వాడు కూడా సపరేట్ క్రియేట్ చేశాను. మనకేమైనా అవసరం ఉంటే ఎమర్జెన్సీ ఎక్కువ కేసు వస్తే అన్ని రకాల మేము టీం అలర్ట్ ఉన్నాము. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎంతమంది పేషెంట్ వచ్చినా కూడా ఇక్కడ అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ చేయడానికి రెడీ ఉన్నాము.
వేసవిని తలపించే విధంగా ఎండలు ఉన్నాయి. వర్షాకాలంలో దాదాపు 4 నుంచి 5 డిగ్రీల టెంపరేచర్స్ అత్యధికంగా నమోదవుతున్నాయి. చిల్డ్రన్స్ వార్డ్లో ఏసీస్ ఏమన్నా అట్లా ఏమన్నా అరేంజ్ చేస్తారా?
ఏసీస్ కొన్ని వాళ్ళు రిపేర్ చేసి, పిహెచ్లో ఏసీస్ ఉంది, కొన్ని మొన్న ఏసీ రిపేర్ చేశాము. ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ ఇమీడియట్గా అటెండ్ అయ్యి ఏసీ రిపేర్ చేస్తున్నాము. ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము వార్డ్స్ని మంచిగా నీట్గా పెట్టుకుంటున్నాము.
ఓపీ ఎంతమంది వచ్చేది గతంలో, ఇప్పుడు ఎంతమంది వస్తూ ఉన్నారు?
గతంలో ఓపీ 1800 నుంచి 2000 వచ్చేది. ఇప్పుడు ఆల్మోస్ట్ రిమ్స్లో మొత్తంలో 2400, 2800 వరకు వస్తుంది. ప్లస్ అదనంగా మా సూపర్ స్పెషాలిటీ కూడా యాడ్ అయింది. ఓపీ డే బై డే పెరుగుతూ ఉంది. ఓపీ తగ్గట్టు మేము కూడా అక్కడ ఓపీలో డిఓస్ కావచ్చు, డాక్టర్ టీం కావచ్చు, ఆర్ఎంఓస్ కావచ్చు, అందరిని అలర్ట్ పెట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రీట్మెంట్ ఇస్తున్నాం.
వ్యాధుల తీవ్రత పెరుగుతూ ఉంది, ప్రజలకు ఏం చెప్పబోతా ఉన్నారు
ప్రజలకు మేము ఈ ఏది వర్షాకాలంలో వాళ్ళు చేనులో పోయేటప్పుడు జాగ్రత్తగా గొడుగు వాళ్ళు తడవకుండా చూడాలి. ప్లస్ చేనులో పోయేటప్పుడు కూడా కాచి చాలా నీటిని తాగాలి, చెలమల్లి తాగకూడదు. అదేవిధంగా వాళ్ళకు ఎటువంటి ఇప్పుడు ఏదైతే ఉందో పిడుగులు పడుతూ ఉంటాయి కనుక చెట్ల కింద ఉండకూడదు. అటువంటి కొన్ని జాగ్రత్త ఉంటే ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవచ్చు.
పారిశుద్ధ్యానికి సంబంధించి?
పారిశుద్ధ్యం వాళ్ళు పర్సనల్ హైజీన్ పెట్టుకోవాలి. ప్లస్ ఇంటి చుట్టూ కూడా పరిశుభ్రత మెయింటైన్ చేయాలి. సో మన పర్సనల్ హైజీన్ కావచ్చు, సరౌండింగ్ హైజీన్ కావచ్చు, ప్లస్ చేనులో పోయేటప్పుడు చిలమల్లి తాగకుండా చూసుకోవాలి.
మొత్తంగా చూసుకోవచ్చు, చిన్నపిల్లలతో పాటు అన్ని ఏజ్ వాళ్ళకు కూడా ప్రస్తుతం అయితే ఫీవర్స్ కానీ ఇతర వ్యాధులన్నీ కూడా సంక్రమిస్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంతో పాటు చాలా ప్రాంతాల్లో కూడా వ్యాధులు సంక్రమిస్తున్నాయి. ఇటీవల కాలంలో ఓపీ పేషెంట్స్ కూడా పెరిగారు. ప్రైవేట్ ఆసుపత్రులు అయితే రోగులతో కిక్కిరిసిపోతున్న పరిస్థితి చూడొచ్చు. ఒకరేసి ఇద్దరేసి బెడ్స్ మీద కూడా అరేంజ్ చేసి ట్రీట్మెంట్ అందిస్తున్న పరిస్థితి. చిన్నపిల్లలు ముఖ్యంగా 2-3 సంవత్సరాలు మొదలు 10 సంవత్సరాల వరకు చిన్నపిల్లలకు అధికంగా జ్వరాల తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెప్పి వైద్యులు కూడా పేర్కొంటున్నారు. ఖచ్చితంగా ప్రజలంతా కూడా వర్షాకాలం కాబట్టి ఖచ్చితంగా ప్రికాషన్స్ తీసుకోవాలి. ఏదైతే పారిశుద్ధ్యం పైన ప్రత్యేకంగా దృష్టి సారించాలి. దీంతోపాటు పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని చెప్పి చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే రిమ్స్ ఆసుపత్రి రోగులతో కిక్కిరిసిపోతూ ఉంది. వ్యాధులు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలంతా కొంత అలర్ట్గా ఉండాలి. వర్షాకాలం సీజన్ వరకు కూడా అలర్ట్గా ఉండాలని చెప్తున్నారు. ఎలాంటి పేషెంట్స్ వచ్చినా కానీ పూర్తి స్థాయిలో తాము ట్రీట్మెంట్ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం, అన్ని ఏర్పాట్లు ఉన్నాయి రిమ్స్ అని చెప్పి డైరెక్టర్ పేర్కొన్న పరిస్థితి. కనప శ్రీనివాస్, hmtv Adilabad.